Hi friends, welcome to our channel. నేను మీ Nirosha Yadav. ఈరోజు అయితే నేను గోదావరిఖని దగ్గర ఉన్న సమ్మక్క జాతరకైతే వచ్చిన ఫ్రెండ్స్. జాతర అంతా తిరిగి చూద్దాం, ఎక్కడెక్కడ ఏం జరుగుతుందనేది మొత్తం మీకు చూపిస్తా ఫ్రెండ్స్. నేనేం చేస్తున్నా అన్నది కూడా మొత్తం మీకు చూపిస్తా. సో నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉన్నా, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. మనం దర్శనానికి అయితే పోదామండి. ఇంకా మేమైతే దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయినామండి. సో చాలామంది ఉన్నారు. నిజంగా మూడో రోజు కదా, తక్కువ మంది ఉంటారేమో అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఆ ఫస్ట్ రోజు కంటే సెకండ్ రోజు కంటే ఈ రోజే చాలామంది ఉన్నారు. ఎందుకు అని అంటే ఆ తల్లులు గద్దెల మీద ఉంటారు కాబట్టి ఈరోజు చాలామంది దర్శనం చేసుకోనికి వచ్చారు. మేము కూడా ప్రతి సంవత్సరం తల్లి బిడ్డలు గద్దెకు రాకముందే బుధవారం రోజు వచ్చి ఉండేవాళ్ళము. కానీ ఈ సంవత్సరం కొంచెం వీలు కాక కొంచెం లేటుగా వచ్చినాం అన్నట్టు. కానీ ఇన్ని రోజులైనా కూడా ఇంకా జనాలు ఎక్కడి నుంచి వస్తున్నారా అని చెప్పేసి అనిపిస్తుందండి నిజంగా. ఎందుకు అని అంటే చాలా ప్లేసులలో సమ్మక్క జాతర జరుగుతూ ఉంది, అయినా కూడా జనాలు పెరుగుతున్నారు తప్ప తగ్గడం లేదు అసలు. రెండేళ్ళకు ఒకసారి జరిగే జాతర అయినా కూడా జనసంద్రం పెరుగుతూనే ఉంది. తల్లుల భక్తి అట్లున్నది అని చెప్పేసి అనుకోవచ్చు. ఇంకా మనమైతే ఈ సంవత్సరం నిలువెత్తు బంగారం ఇచ్చినామన్న సంగతి అయితే తెలిసిందే. సో ఇంతకుముందు వీడియోలో కూడా నేను పెట్టిన. సో బంగారం ఇచ్చినప్పుడు బంగారం ముద్దలు అయితే తల్లికి అప్పచెప్పాలి కదండి. సో ఇక గద్దెల మీదకైతే వచ్చేసినామండి. కమాన్ అయితే ఎంత ముద్దుగా రెడీ చేశారో చూడండి, వెలుగులు. కమాన్ దగ్గర విగ్రహాలను గమనించారా? ఒక సైడు సమ్మక్క తల్లి, ఒక సైడు సారక్క తల్లి, మధ్యలో ఒక చెట్టు. సో గద్దెల దగ్గర అయితే జనాలు చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో అసలు. జాతర అలంకరణ అయితే సూపర్గా చేశారండి. డెకరేషన్ మొత్తం లైట్స్తో పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది చూడ్నీకి. నిజానికి నేను గంట కొడుతున్నా కానీ గంట నాకు అందట్లేదండి. చాలాసేపు తనలాడినా తెలుసా, గంట అందట్లేదని చెప్పేసి ఎగిరి ఎగిరి కొట్టేసిన అన్నట్టు. మొక్కులు అయితే చాలా బాగా జరిగినాయండి. ఎక్కడ కూడా వెయిట్ చేయలేదు. తొందర తొందరగా వచ్చిన వాళ్ళు వచ్చినట్టు దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నారు. ఇంకా తల్లుల దగ్గర కూడా ఎలాంటి ఇబ్బంది అనిపించలేదు, మంచిగా అనిపించింది. ఇది సమ్మక్క గద్దె అండి. సారలమ్మ గద్దె కాడ కూడా ఎట్లాంటి ఇబ్బంది అనిపించలేదు, చాలా మంచిగా అనిపించింది. దర్శనాలు అయితే బాగా జరిగినాయండి. మేమైతే ఎక్కడ కూడా ఒక 5 మినిట్స్ కూడా ఆగలేదండి. వచ్చేది రాగానే డైరెక్ట్ ఇంకా స్పెషల్ దర్శనం వెళ్ళినట్టు వెళ్ళిపోయినామండి దర్శనానికి. తొందరగా అయిపోయింది. లోపలికి వెళ్ళి వితిన్ ఆ 20 మినిట్స్లో రిటర్న్ బయటకు వచ్చేసినాం కూడా. అంతమంది జనాలు ఉన్నా కూడా దర్శనానికి ఎక్కడ కూడా మేము వెయిట్ చేయలేదండి. అట్లా అని చెప్పేసి మేమేదో స్పెషల్ దర్శనం వెళ్ళినామని అనుకోకండి, అందరితో కలిసే వెళ్ళినాం. కానీ బాగా జరిగింది జాతరలో దర్శనం అయితే బాగా జరిగింది. తొందరగా వచ్చేసినాం అన్నట్టు దర్శనానికి వెళ్ళేసి అమ్మవార్లను కూడా మంచిగా చూసినాం, మంచిగా తొందరగా వచ్చేసినాం అన్నట్టు మంచిగా అనిపించింది లేండి. ఎవరెవరు వెళ్ళినామంటే జాతరకి మా చిన్న చెల్ల, నేను, డాడీ, అమ్మ, మేము 4 మెంబర్స్ వెళ్ళినామండి జాతరకి.
చాలామంది మంచిర్యాల జిల్లా, పెద్దపల్లి జిల్లాలో ఉన్న వాళ్ళు, మేడారం పోయొచ్చిన వాళ్ళు కూడా చాలామంది గోదావరిఖని దగ్గరికి వస్తారండి. ఈ గోదావరిఖని దగ్గర జాతర ఎట్లా జరుగుతుంది అంటే రెండు జిల్లాల మధ్యలో ఉంటుందండి, గంగొడ్డుకు జరుగుతుంది అన్నట్టు ఈ జాతర. సో చాలామంది ఏమని చెప్తారు తెలుసా, జాతరకి మీరు ఎక్కడికి పోతారంటే గంగొడ్డుకు పోతాం, గోదావరిఖని గంగొడ్డుకు పోతాం అని చెప్పేసి చెప్తారు అన్నట్టు మా ఊర్లలో అయితే. ఇక మా చుట్టుపక్కల ఉన్న ఊర్లో అయితే చాలామంది అయితే ఇక గోదావరిఖని దగ్గరికే పోతారు. మంచిర్యాలలో కూడా జాతర జరుగుతుంది, మందమర్రిలో కూడా జరుగుతుంది, కానీ ఎక్కువ మంది అయితే గోదావరిఖని దగ్గరికే వస్తారు. కొంచెం నాలుక తిరుగుతలేదు ఏమనుకోకండి ఇక. కానీ ఈ సంవత్సరం అయితే ప్లేస్ అయితే సూపర్గా ఉన్నదండి. ప్రతి సంవత్సరం తుమ్మలు అయోటి ఏటి ఉండేటి, కానీ ఈ సంవత్సరం చెట్లు మొత్తం కొట్టేసిళ్ళు. చాలా నీట్గా ఉన్నది జాతర దగ్గర ప్లేస్. డెకరేషన్ కూడా బాగా జరిగింది. వెహికల్స్ రానికి పోనీకి కూడా ఇబ్బంది లేకుండా మంచిగా పెట్టారండి ఈ సంవత్సరం. పార్కింగ్ ప్లేస్ కానీ, వండుకొని తినే వాళ్ళకి కానీ, నిద్రలు చేసే వాళ్ళకి కానీ సౌకర్యం అయితే ఈ సంవత్సరం చాలా బాగుంది. ఇంకా ఎవరైనా దర్శనాలు చేసుకొని వాళ్ళు ఉంటే వెళ్ళండి, సమ్మక్క జాతరకి వెళ్ళండి, దర్శనం చేసుకోండి. సో మేమైతే దర్శనం చేసుకున్నామండి. కోరుకున్న వాళ్ళకి కొంగు బంగారం అని నిలిచే తల్లులు అని చెప్పేసి అంటారు. నిజంగా గుడి లేదు గుడి తలుపులు లేదు అన్న పదానికి ఎగ్జాంపుల్ అండి నిజంగా. అంటే వీళ్ళని చూసి రాసిన పదాలే అవి. ఎట్లాంటి మొక్కులు మొక్కినా కూడా తీరుతాయి అని చెప్పేసి అనుకుంటారు భక్తులు. కోరికలు తీర్చే తల్లులు అన్న పేరే వచ్చేసింది వాళ్ళకైతే. ఉన్నోళ్ళు లేనోళ్ళు ఇంత పెట్టాలి అంత పెట్టాలి, బంగారం పెట్టాలి వెండి పెట్టాలి అని చూడని తల్లులు అని అంటే సమ్మక్క సారలమ్మ తల్లులే అనుకోవచ్చు మనం. నేను ఈ మధ్యలో ఇన్స్టాలో ఒక ఫోటో చూశాను. ఒక అబ్బాయి ఫోటో పోస్ట్ చేశాడు. ఏమని చేశాడు అని అంటే, 2024లో ఇక్కడ దర్శనానికి వచ్చాను, మొక్కు మొక్కుకున్నాను, మళ్ళీ 2026లో జాబ్ వచ్చింది, ఇక్కడే గద్దెల దగ్గరే మేడారం గద్దెల దగ్గరలోనే పోస్టింగ్ వచ్చింది అని చెప్పేసి పోస్ట్ పెట్టాడు. ఆ పోస్ట్ చూడగానే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. అందుకే నిష్టమైన పూజలతో నిండు మనసుతో మొక్కండి, తప్పకుండా మీరు కోరిన కోరికలు కూడా తీరుతాయి, తప్పకుండా తీరాలని చెప్పేసి కోరుకుంటున్నా. సో మీరందరు కూడా నాకు సపోర్ట్ చేయండి, తప్పకుండా నా ఛానల్ మంచి రీచ్ రావాలని చెప్పేసి. గోదావరిఖని మంచిర్యాల ఏరియా వాళ్ళు ఎవరైనా నా వీడియో చూసుంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. సో పక్కనున్న బెల్ గంట కొట్టండి, మన నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు మీకు వస్తూ ఉంటాయి. ఎంఎస్ఎస్ ఫోక్ సాంగ్స్ అని చెప్పేసి మంచి మంచి పల్లె పాటలు పాడే ఒక జానపద ఛానల్ ఉందండి, అది కూడా నాదే ఛానల్. సో ఇంకెవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉన్నా మంచి మంచి పల్లె పాటలు, ఒగ్గు కళాకారులు పాడే పాటలు, అవ్వ వాళ్ళు పాడే పాటలు, అమ్మ వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్న పాటలు, మంచి మంచి పాటలు ఉంటాయండి. ఎక్కువ డెవోషనల్ సాంగ్సే ఉంటాయి. ఇంకెవరైనా నా ఛానల్ చూడని వాళ్ళు ఉన్నా, ఎంఎస్ఎస్ ఫోక్ సాంగ్స్ చూడని వాళ్ళు ఉన్నా కూడా ఒక్కసారి యూట్యూబ్లోకి వెళ్ళి ఎంఎస్ఎస్ ఫోక్ సాంగ్స్ అని టైప్ చేసి ఓపెన్ చేసి చూడండి. సాంగ్స్ అన్నీ మీకు తప్పకుండా నచ్చుతాయండి. లేదు అని అంటే Nirosha Yadav అని టైప్ చేసినా కూడా మన సాంగ్స్ అన్నీ వస్తాయండి. ఓకేనా, మిస్ చేయకండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇన్స్టాలో కూడా మన ఐడి ఉంది అండి, నిరోష యాదవ్ ఫోక్స్ అని చెప్పేసి. సో ఇన్స్టాలో కూడా మీరు నాకు ఏమన్నా అడగాలి అని అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను రెస్పాండ్ అవుతానండి, ఓకేనా? సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలే మర్చిపోకండి. ఆ తల్లి సమ్మక్క సారలమ్మ తల్లుల దీవెనలు మీ మీద, నా మీద, అందరి మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ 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 ఒక్కటే మాట చెప్తున్నాను, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ గంట కొట్టండి, మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. సో మిస్ చేయకండి, ఛానల్లో వచ్చేసి ప్రతి ఒక్క వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం అస్సలే మర్చిపోద్దు, ఓకేనా? జై సమ్మక్క.